విడవలూరు మండలం ముదివర్తి గ్రామంలో అనుమతులు లేకుండా పట్టపగలే మట్టిని అధికార పార్టీ నాయకులు తరలిస్తున్నారు. ఓ పక్క కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అనుమతులు లేకుండా మట్టి తవ్వకాలు చేయకూడదని ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఎమ్మెల్యే మాటను సైతం మట్టి మాఫియా లెక్క చేయడం లేదు. ప్రభుత్వం మాది, ఏమైనా చేస్తామన్నట్లుగా వ్యవహరిస్తున్నారు మట్టి మాఫియా. అధికారులకు విలేకరులు ఫోన్లు చేస్తే మాకు తెలియదు, మేం చెప్పలేదు అంటూ నిర్లక్ష్య సమాధానం చెప్తున్నారు. పంచాయతీ కార్యాలయం మీదుగా పోతున్నప్పటికీ అధికారులు పత్తి పట్టినట్లు వ్యవహరిస్తున్నారు. ముదివర్తి గ్రామంలో మట్టి తవ్వకాలు జరగటం ఎమ్మెల్యేకి సవాల్గా మారుతుందా అంటూ ప్రజల్లో చర్చ మొదలైంది. విడవలూరు మండలం ముదివర్తి గ్రామంలో అనుమతులు లేకుండా పట్టపగలే మట్టిని అధికార పార్టీ నాయకులు తరలిస్తున్నారు. ఓ పక్క కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అనుమతులు లేకుండా మట్టి తవ్వకాలు చేయకూడదని ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఎమ్మెల్యే మాటను సైతం మట్టి మాఫియా లెక్క చేయడం లేదు. ప్రభుత్వం మాది, ఏమైనా చేస్తామన్నట్లుగా వ్యవహరిస్తున్నారు మట్టి మాఫియా. అధికారులకు విలేకరులు ఫోన్లు చేస్తే మాకు తెలియదు, మేం చెప్పలేదు అంటూ నిర్లక్ష్య సమాధానం చెప్తున్నారు. పంచాయతీ కార్యాలయం మీదుగా పోతున్నప్పటికీ అధికారులు పత్తి పట్టినట్లు వ్యవహరిస్తున్నారు. ముదివర్తి గ్రామంలో మట్టి తవ్వకాలు జరగటం ఎమ్మెల్యేకి సవాల్గా మారుతుందా అంటూ ప్రజల్లో చర్చ మొదలైంది.